జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. మీకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. నరసింహ నరసింహ నరసింహ. వినాయక చవితి వస్తుంది కాబట్టి ఎలా చేసుకోవాలమ్మా, ఏంటమ్మా, ఏం చేయాలి, ఏంటి ప్రసాదాల గురించి ఇట్లన్నిటి గురించి చెప్తాను. అలాగే మీకు వచ్చేటప్పటికి హైదరాబాద్ ఎప్పుడు వస్తారమ్మా అనేసి అంటున్నారు. మీకు హైదరాబాద్ వచ్చేటప్పుడు 9వ నెలలో నేను సెకండ్ వీక్లో కానీ లేదంటే కనుక థర్డ్ వీక్లో కానీ రావడం అనేది ఉంటుందమ్మా. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు, చక్కగా వాళ్ళ దగ్గర ఉన్నాయి. అలాగే శ్రావణ మాసంలో కూడా కిట్ అది శ్రావణ శోభ కిట్ తెప్పించుకుని కూడా చక్కగా చాలామంది చెప్పారు, సంతోషంగా చేసుకుంటున్నామమ్మా అనేసి, చాలా సంతోషం. అయితే మనకి ఈ సంవత్సరం వచ్చేటప్పటికి వినాయక చవితి ఆగస్టు 27వ తారీఖు వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు హిందువులుగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా వినాయక చవితి చేసుకోవాలి, వినాయకుణ్ణి ఆరాధించాలి. ఎందుకు అని అంటే మనకొచ్చే చాలా రకాల ఆటంకాలు, పనుల్లో ఆటంకాలని తొలగించి చక్కగా మనకి మనం పడిన కష్టానికి ఏదైనా అదేంటి జాబ్ చేస్తుంటే జాబ్లో కష్టం లేకుండా రూపాయలు వచ్చేటట్టు, అలాగే ఏ పని తలపెట్టినా కష్టం లేకుండా సులువుగా పని అయిపోయేటట్టు స్వామి విఘ్నేశ్వరుడు. కాబట్టి ఆయన పుట్టినరోజు నాడు ఆయన్ని సేవించుకుని ఆయన్ని పూజించడం వల్ల మనం అఖండ ఐశ్వర్యంతో పాటు ఆటంకాలని తొలగించుకుంటాం. అలాగే ఈ సంవత్సరం వచ్చేటప్పటికి చాలామంది పిల్లల గురించి అడుగుతున్నారు. అమ్మ పిల్లలు చదువు, మా పిల్లోడు బాగా చదవాలి, మా అమ్మాయి బాగా చదవాలి, చదువుతుంది కానమ్మా అదేంటి కొంచెం ఒక రకంగా చెప్పాలి అని అంటే ఎగ్జామ్స్లో మార్కులు రావట్లేదు, మర్చిపోతుంది, ఎక్కువ శాతం ఇంట్రెస్ట్ అంతానేమో టీవీ మీద పెడుతుంది, లేదంటే ఫోన్ మీద పెడుతుంది. ఇలాగా అసలు పిల్లల మీద ఎన్ని కంప్లైంట్లు వస్తున్నాయో కొంతమంది అడుగుతున్నారు అనమాట. అమ్మా ఏదైనా మంత్రం కానీ ఏదైనా యంత్రం కానీ ఏదైనా ఇస్తారా అమ్మా అనేసి. అయితే రేపు వినాయక చవితికి పిల్లలకి జ్ఞాపక శక్తి పెరగడానికి, చదువులో చక్కగా బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుని చక్కగా ఉన్నతంగా ఎదగటానికి ఒక చక్కటి యంత్రం అనేది ఉంది. ఆ యంత్రాన్ని నేను పిల్లలకి ఇస్తున్నాను. పిల్లలనే కాదండి, పెద్దలు కూడా ఏదైనా చదువుకుంటున్నాము మేము అని అనుకున్న వాళ్ళు కూడా మెళ్ళో కట్టుకోవచ్చు. ఇది కేవలం మెళ్ళోనే కట్టుకోవాలి, లేదనుకుంటే గనక కుడి చేతి మణికట్టుకి కట్టుకోవాలి. కానీ కుడి చేతి మణికట్టు కట్టుకోవాలంటే కొంచెం కష్టం కాబట్టి మెళ్ళో కట్టుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు మగపిల్లోడికైనా మెళ్ళోనే కట్టాలి, ఆడపిల్లకైనా మెళ్ళోనే కట్టాలి.
అయితే ఇంకొకటి ఏంటి అని అంటే, మగపిల్లోడు కదా మొలతాడికి కడతామనేసి అంటారేమో, అలా కట్టకూడదు. ఎందుకనంటే హృదయానికి పైన లేదంటే చేతికి మణికట్టుకు గనక ఉన్నట్టయితే ఆ వైబ్రేషన్స్ వేరుగా ఉంటాయి. అలాగే ఆ యంత్రంతో పాటు ఒక పెన్ను, పిల్లలకి పేరు మీద ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో వాళ్ళ పేరు మీద ఒక పెన్ను కూడా పంపించటం అనేది ఉంటుంది. ఆ పెన్ను ఎప్పుడు ఉపయోగించాలి అంటే మెయిన్ మెయిన్ ఎగ్జామ్స్ ఉన్నప్పుడు, చాలా కష్టం ఇది అని అనుకున్నప్పుడు గనక ఆ పెన్నుతో గనక ఆ ఎగ్జామ్స్ రాసినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు స్వామి దయ వల్ల విన్ అవుతారు. అలాగే ఎవరికైనా కావాలి అని అనుకుంటే గనక మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్టయితే గనక మెసేజ్ చేసి ఏ పిల్లలకి కావాలో వాళ్ళ పేర్లు గోత్రాలు గనక పంపించినట్టయితే మీకు స్వామివారి అదేంటి వినాయక చవితి ఇది అయిపోయిన తర్వాత నేను పంపిస్తాను. సరే, వినాయక చవితి వచ్చేటప్పటికి మనకి ఆగస్టు 27వ తారీఖు బుధవారం వచ్చింది. వినాయకుణ్ణి బుధవారం రోజునాడు గనక ఆరాధించినట్టయితే ఎలాంటి ఆటంకాలైనా సరే తొలగిస్తాడు అనేసి అంటారు. అలాంటిది ఈ సంవత్సరం వినాయక చవితి బుధవారం రోజునాడు వచ్చింది అని అంటే చాలా చక్కగా సంతోషంగా చేసుకోవాలి, చేసుకోండి కూడా అందరూను. అలాగే మీ పిల్లల బుక్స్, అలాగే మీ బిల్ బుక్స్ ఇవన్నీ కూడా అక్కడ పెట్టుకుని చక్కగా స్వామి దగ్గర పూజ అది చేయించుకోండి. అలాగే పాలవెల్లి ఉన్నవాళ్ళు పాలవెల్లి కట్టుకోండి, పాలవెల్లి లేని వాళ్ళు మామూలుగా చేసుకోండి. అయితే కొంతమంది అడుగుతున్నారు ఏమని అంటే, అమ్మ కలసం పెట్టుకోవచ్చా అనేసి. వరలక్ష్మి వ్రతానికి కూడా నేను చెప్పాను, కలసం మీ ఇంటి ఆనమాయి ఉంది అని అనుకుంటే గనక పెట్టుకోండి, లేదు అని అనుకుంటే గనక మానేయండి. ఎందుకు మానేయమంటున్నాను అంటే పెట్టుకోవచ్చు, కలసంలోకి స్వామిని ఆవాహన చేసుకుని ఇది చేసుకోవచ్చు. కాకపోతే దాని వలన ఏదైనా చిన్నగా ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, దాని వల్లనే వచ్చింది అంటారు అనేసి నేను ఆనమాయి లేని వాళ్ళు మానేయండి అమ్మా అనేసి చెప్తున్నాను. కాబట్టి కలసం ఉంటే పెట్టుకోండి, లేదంటే మానేయండి. కానీ గణపతి ఆరాధన మాత్రం మానకండి. అలాగే ప్రసాదాలు ఏమేం పెట్టుకోవాలి ఏంటన్నది చెప్తాను. అయితే ఆ రోజు నాడు ఖచ్చితంగా స్వామివారిని గరికతోటి అష్టోత్తరం చేసుకోండి. గరిక అంటే చాలా ఇష్టం. ఎన్ని మీరు పత్రాలు ఇవి ఏం పెట్టినా కూడా ఆయనకి గరిక సమర్పించాలి. ఆ గరికని 108 అదేంటి నామాలతోటి మీరు అష్టోత్తరం చేసుకుని ఆ గరికని పిల్లలు చదువుకునే బుక్స్లో కానీ మీ వ్యాపార సంస్థలో కూడా పెట్టుకోండి. అలాగే మీకు వచ్చేటప్పటికి ఏంటి అని అంటే గనక స్వామివారికి కథలు ఉంటాయి కదా, ఆ కథలు అక్షంతలు పట్టుకుని ఆ కథలు చదువుకున్న తర్వాత అక్షంతలు స్వామివారి మీద వేసి తర్వాత మళ్ళీ ఆ అక్షంతలు మీ తల మీద కథలన్నీ అయిపోయిన తర్వాత మీరు తల మీద వేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ చవితి రోజు నాడు సాయంత్రం 4 గంటకల్లా 4:30 కల్లా ఇంట్లోనే ఉండండి, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ. ఎందుకంటే చంద్రుణ్ణి చూడకండి. చంద్రుణ్ణి చూశారు అంటే గనక నీలాప నిందలు తప్పవు. కాబట్టి మనకు పెద్దలు చెప్పారు, కృష్ణుడు కూడా అదేంటి ఆ నీలాప నిందని మోయడం అనేది కూడా మనకు తెలుసు, మీరు కథలో వింటారు. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే స్వామికి ప్రసాదాలు ఏం పెట్టాలి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి మీకు ఎవరికైనా పిల్లలకి కావాలి యంత్రం అని అనుకుంటే కనుక మీరు బుక్ చేసుకోండి. తర్వాత ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ కూడా అదేంటి వినాయక చవితి చేసుకోండి. అలాగే మీ వీధుల్లో గట్టా ఎక్కడైనా చేస్తున్నా కూడా ఆయన దగ్గర కూడా ఎంతో కొంత మీ డబ్బుల్ని కట్టి మీరు అక్కడికి వెళ్ళి కూడా జరుపుకోండి. ఇలా గనక చేసుకున్నట్టయితే గణపతి ఆశీస్సులు, గణపతిని త్వరగా ఈజీగా ప్రసన్నుడవుతాడు అనేసి అంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరాధన అదేంటి గణేశుడు ఆరాధన చేసుకోవాలి. అలాగే గణేశుడు ఆరాధన చేసేటప్పుడు మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, ఏంటి అని అంటే స్వామివారికి మీరు అదేంటి పసుపు గణపతిని పెట్టుకున్నా కూడా కంపల్సరిగా పసుపు గణపతిని పెట్టుకోవాలి, పెట్టుకుని చేసుకోవాలి. పసుపు గణపతిని పూజించిన తర్వాతే అసలు మామూలు ఈ గణపతిని ఆరాధించాలి. పసుపు గణపతిని గనక ఆరాధించకపోతే మీరు పూజ చేసినా కూడా ఒక రకంగా చెప్పాలంటే విఘ్నాలే కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గణపతి ఆరాధన చేసుకుని చక్కటి అదృష్టాన్ని పొందుతారని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. అలాగే మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.